Welcome to iDream Media. So ఈరోజు మనం అరుణాదేవి గారి యోగాశ్రమం మాదాపూర్లో ఉన్నాము. ఇక్కడ అనేక రకాల మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి. సో మనం సిరీస్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం ఉసిరి చెట్టు గురించి తెలుసుకుందాం. ఉసిరి అనగానే జనరల్గా కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తాము. ఉసిరికాయ అనగానే దానిలో చాలా రకాల ఆరోగ్య లాభాలు, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్తుంటారు. అసలు ఓవరాల్గా ఉసిరి ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం వల్ల మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, ఇంకా మనకు తెలియని విషయాలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మా.
మ్యామ్, జనరల్గానే కార్తీక మాసం అంటే మారేడు చెప్తారు లేదా ఉసిరి చెప్తూ ఉంటారు. ఉసిరి చెట్టు కింద భోజనాలు, వన భోజనాలు అని చెప్తూ ఉంటాం. చాలా అది చాలా ఫేమస్ అవి. అసలు ఉసిరి ఆ, కలిగించే ఆరోగ్య లాభాలు ఏంటి, ఎందుకు ఉసిరి చెట్టు కింద మనం భోజనాలు చేయాలి, ఉసిరి కూడా తీసుకుంటే చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అంటారు, ఇమ్యూనిటీ పెరుగుతుందని అదే తెలుసు, ఇంకా ఏమున్నాయి ఓవరాల్గా ఏం చెప్తారు మ్యామ్?
ఉసిరిలో ముఖ్యంగా కాల్షియం ఉంది, విటమిన్ సి ఉంది, ఫాస్ఫరస్ ఉంది, క్రోమియం ఉంది. దీంట్లో ఇంకా చెప్పాలి అని అంటే మనకి డైజెషన్కి చాలా మంచిది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇది అవసరం లేని వాళ్ళు ఎవరు ఉండరు ఉసిరి. ఈ ఉసిరికాయ ఎంత మంచిది అని అంటే మనకి అన్ని సీజన్స్లో అసలు ఆయుర్వేదాల్లో ఎన్నో రకాలుగా మెడిసిన్స్లో ఈ ఉసిరి అనేది మనకు ఉంటుంది. ఇప్పుడు త్రిఫలా తీసుకోండి, అన్నిటిలో అసలు మీరు ఆయుర్వేద ట్రీట్మెంట్స్ చేసేటప్పుడు మీరు ఇది వాళ్ళు సజెస్ట్ చేసేటప్పుడు కూడా ఉసిరి ఎక్కువగా చెప్తాం.
అవును.
ఉసిరిలో ఎంత మంచి కాల్షియం ఉంది అంటే, అంటే సి ఉంటుంది, అది కామన్గా అది పులుపు కాబట్టి సి ఉంటుంది, కానీ దాంతోపాటు కాల్షియం ఉంటుంది. ఇంకోటి క్రోమియం ఉంటుంది ఇందులో. ఈ క్రోమియం అంటే రోజు ఈ ఉసిరి పౌడర్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ క్రోమియం ఉండడం వల్ల షుగర్ బాగా తగ్గుతుంది. ఇది అసలు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో, అంటే ఇప్పుడు మర్చిపోయారేమో కానీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ ఉసిరి సీజన్లో ఆ ఉసిరి పచ్చడిని పెట్టుకునేవాళ్ళు. అంటే ఇప్పుడులాగా ఆవకాయలు అలా వేయించి అలా కాదు, ఉసిరికాయలు యాజ్ it ఈజీగా చిన్న ఉసిరి వస్తుంది కదా, రాతి ఉసిరి, ఆ ఉసిరిని ముక్కలు కోసేసి మంచిగా ఉప్పు కలిపేసేసి ఎండబెట్టేసేవాళ్ళు. కుండలో పెట్టేసేసి మంచిగా ఎండబెట్టేసేవాళ్ళు. బాగా ఎండింది అంటే కొంచెం తొక్కేవాళ్ళు అనమాట, అంటే రోట్లో వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం ఆ గింజ వచ్చేసేసి అది కొంచెం కచ్చాపిచ్చగా అంటారు కదా, అలా మెత్తగా తొక్కులాగా అది కొట్టి ఉప్పు కలిపేసేసి అలా కుండలో పెట్టేసి బాగా ఎండబెట్టి కలుపుతా అలా కొన్ని రోజులు ఎండబెట్టేసి ఇంకా దాన్ని మూత పెట్టేసి బట్ట కట్టేసేవాళ్ళు.
కచ్చా పచ్చాగా.
ఆ ఉసిరి పచ్చడి ఎన్ని సంవత్సరాలు ఉంటే అంత మెడిసినల్ వాల్యూస్.
ఓకే.
ఈ కార్తీక మాసంలో అది ఖచ్చితంగా తినాలన్నమాట. ఈ నెల మొత్తం కూడా తినాలి. ఎందుకంటే మనకి ఈ ఇప్పుడు విటమిన్ సి చాలా అవసరం, వాటర్ ఎక్కువ అవసరం మనకి.
ఉమ్.
ఈ చలికాలంలోనేమో మనం ఎక్కువ వాటర్ తాగం, ఎందుకంటే చల్లగా ఉంటుంది, మనకేమీ అంత తాగాలని అనిపించదు, గుర్తుపెట్టుకుని బలవంతంగా తాగాలి.
అవును.
కానీ ఈ ఉసిరి పచ్చడి రోజు అంత పచ్చడి, దాన్ని నల్ల పచ్చడి కూడా అనుకుంటారు.
ఉమ్.
ఎందుకంటే అది సంవత్సరం అయిపోయిందంటే నల్లగా అయిపోతుంది, నల్లగా అయిపోయింది కాబట్టి దాన్ని నల్ల పచ్చడి అని అంటారు.
ఉమ్. ఉమ్. అంటే ఫంగస్లు అలాంటివి ఏం రావు.
అలాంటి ఏమీ రావు, ఎందుకంటే ఉసిరికాయ దాంట్లో
ఉమ్. ఉమ్.
ఉప్పు కలిపేస్తాం కదా, అందులో ఇంకేం కలపరు.
ఉమ్.
కొంతమంది పచ్చిమిరపకాయ కూడా కలుపుతారు, కొంతమంది ఏమీ కలపరు.
ఉమ్.
ఒట్టి ఉప్పు ఉసిరికాయని తొక్కి అక్కడ పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏం చేస్తారు, అంత తీసుకుని దాంట్లో ఇంచి అప్పుడు పచ్చిమిరపకాయ కావాలితే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ కావాలితే ఎండుమిరపకాయ వేయించుకుని, ఇంకా ఎవరిష్టం వాళ్ళది, కాస్త వేడి నీళ్ళు కలుపుకుని వేయించుకుని తాలింపు పెట్టుకుని తింటారు.
ఉమ్. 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 ఉమ్.
ఈ నల్ల పచ్చడి జాగ్రత్తగా ఈ జాడీల్లో కానీ కుండలో కానీ జాడీల్లో కానీ పెట్టేసి ఒక పక్కన, ఎవరు అంటే ఊరికే తిరిగే దగ్గర కాకుండా ఒక పక్కన పెట్టేస్తారు. ఇది ఇప్పుడు మా ఇంట్లో ఎప్పుడు ఒక టూ ఇయర్స్ పచ్చడి అట్లా ఉంటుంది ఖచ్చితంగా. ఈ కార్తీక మాసం అంతా కూడా ఈ పచ్చడి ఖచ్చితంగా తింటారు.
ఉమ్.
ఎందుకంటే వాటర్ అంటే డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది, మనకు వాటర్ ఎక్కువ కాబట్టి కావాలి కాబట్టి.
ఉమ్.
విటమిన్ సి చాలా అవసరం, స్కిన్ డ్రై అది అవ్వకుండా దానికోసం.
ఉమ్.
తర్వాత ఈ ఈ చలికాలంలో ఈ విటమిన్ సి ఎక్కువ తినడం వల్ల చలికాలంలో వచ్చే సమస్యలు ముఖ్యంగా రాకుండా ఉంటాయి.
ఉమ్.
దానికోసం ఈ ఉసిరి అంటే ఈ ఉసిరి వాడతాం. ఈ ఉసిరి ఆ ఆయుర్వేదాలో అసలు చాలా పౌడర్స్లో ఉసిరికాయ మిక్స్ మిక్స్ చేస్తారు, త్రిఫలాలోనే కాదు.
ఆ.
ఇప్పుడు త్రిఫల అంటే ఏంటి?
ఉమ్.
ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, ఈ మూడు సమపాలల్లో కలుపుతారు.
టానిక్ కరెక్టే. ఉమ్. ఉమ్.
అలాగే ఉసిరికాయ కరక్కాయ కలుపుతారు, అది కూడా చాలా మంచిది. అలాగే మళ్ళీ ఉసిరికాయ తానికాయ ఒకటే కలుపుతారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ దీన్ని ఉసిరికాయ తక్కువ తగ్గిస్తే ఒకటి అవుతుంది, ఎక్కువ చేస్తే ఒకటి అవుతుంది. అలా మెడిసినల్ వాల్యూస్ కూడా మారుతూ ఉంటాయి ఉసిరికాయలు.
ఉమ్.
ఉసిరికాయ ఖచ్చితంగా తినాలి. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చేశారు, ఈ ఉసిరి చెట్టు గాలి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు, వన భోజనాలు అవి ఎందుకు పెట్టారు?
ఉమ్. ఉమ్.
మనకి ఈ చెట్ల గురించి, ఈ చెట్లు మనల్ని ఎంత కాపాడుతాయి, మన ఆరోగ్యానికి ఎంత అవసరము, మన ముందు జనరేషన్ వాళ్ళకి మనం ఎంత, వాళ్ళు కనుక అది చేయకపోతే ముందు జనరేషన్ వాళ్ళకి తెలియదు కదా, ఇది చేయడం ఎంత అవసరం.
ఉమ్. ఉమ్. అవును.
అందుకని ఉసిరి చెట్టు కింద తిన్నా, ఉసిరి చెట్టు గాలి పీల్చినా, ఉసిరికాయ తిన్నా ఈ కార్తీక మాసంలో పుణ్యం. ఇది శివుడికి, శివుడి దగ్గరికి వెళ్ళిపోతారు ఉసిరి చెట్టు కింద, అంటే డైరెక్ట్ మనం శివుడి దగ్గరికి మనకి మోక్షం లభిస్తుంది అని చెప్పేసి చాలా మంది ఉసిరి చెట్టు కింద భోజనాలు, ఆ వన భోజనాలు ఉసిరి చెట్టు కింద కూర్చుని చేస్తారన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే దీంట్లో ఏంటి అంటే నమ్మకం ఏంటంటే ఇక్కడ ఆరోగ్యం మనకి ఇంపార్టెంట్.
ఉమ్.
వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆరోగ్యం ఉండడం కోసం చెప్పారు. ఈ మాసంలో ఎంత ఇంపార్టెంట్ మనకి, మనకు కావాల్సిన ఎన్ని విటమిన్స్ మనకి ఒక్క ఉసిరికాయ ద్వారా వస్తుంది మనకి.
మీరు మనం ఎక్సెస్ బరువు పెరగకుండా ఉంటాం, బరువు తగ్గుతాం, ఆకలి లేని వాళ్ళకి ఆకలి పుడుతుంది, ఎక్కువ ఆకలి లేని వాళ్ళకి ఆకలి తగ్గుతుంది, తర్వాత కాల్షియం డెఫిషియన్సీ తగ్గుతుంది, విటమిన్ సి కావాలని సి తగ్గుతుంది, జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి, స్కిన్ మన చర్మం ఆరోగ్యంగా కాంతివంతంగా ఉండడానికి అన్నిటికీ ఉసిరికాయ చాలా బాగా పనికొస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ ఈ ఉసిరి చెట్టు కింద భోజనం చేసి ఇంత ఆరోగ్యాన్ని నుంచి ఇంత మమ్మల్ని కాపాడుతున్న అదంతా ఉపయోగపడుతుంది కాబట్టి దానికి పూజ చేసి నమస్కారం చేసుకుని పిల్లలందరికీ దాని గురించి, దాని ప్రత్యేకత, దాని మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది మనం చెప్పి పిల్లలకి కూర్చుని భోజనాలు అనేవి చేస్తారన్నమాట.
హ్మ్. హ్మ్. అయితే ఈ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు కదా?
అవును, అది పురాణాల్లో కూడా ఉసిరికి చాలా ఇది ఉంది కదండి.
హ్మ్.
తులసి ఉసిరి చెట్టుకి మనం పూజ చేస్తారు. మనకి కార్తీక మాసంలో వస్తుంది కదా తులసి కళ్యాణం వస్తుంది కదా, చిలుకు ద్వాదశి అని అంటాం కదా మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఉసిరి చెట్టు తర్వాత తులసి చెట్టు తీసుకొచ్చి మనం కళ్యాణం కూడా చేస్తాం.
హ్మ్. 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 అవును.
అంటే దానికి ఒక పురాణంలో ఒక స్టోరీ ఉందనుకోండి.
హ్మ్.
ఇది ఇది మనం ఎందుకు పూజ చేస్తాము? మనము పుట్టకి, మట్టికి, పువ్వుకి, చెట్టుకి, గాలికి, ఆకాశానికి, సూర్యుడికి, చంద్రుడికి, నీళ్ళకి, అన్నిటికీ మనం పూజ చేస్తాం.
హ్మ్.
ఎందుకు అని అంటే అవి లేకపోతే మనం మనిషి మనుగడే లేదు, మనిషే లేడు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ తీసేసి అంతా మనమే ఉంటే మనం బతకం, మనం ఉండం, ఒక యుగాంతంలాగా అయిపోతుంది.
అవును.
యుగాంతం అంటే ఏదో వచ్చేసి ఏదో అయిపోతుంది, భూకంపం వచ్చేస్తుంది, లేకపోతే ఇంకోటి ఏదో జరిగిపోతుంది కాదు. ఇప్పటికే మనం చాలా చాలా కోల్పోతున్నాం. ఇప్పుడు మనకి ఆ ఆ కోల్పోతున్న ఈ చెట్లు ఉంటే మనల్ని ఎంతో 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 కాపాడుతుంది. మనల్ని కూడా కాదు, మన ముందు తరాల వారికి మనం ఇవ్వాలి. ఇవి వీటి గురించి మన ముందు తరాల వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు మనం చెప్తున్నాం, మనం మాట్లాడుతున్నాము అని అంటే మన వాళ్ళు చెప్పారు కాబట్టి మనం అవన్నీ పాటించాం కాబట్టి మనకు తెలిసినా తెలియకపోయినా ఈ కార్తీక మాసం ఎవరు భోజనానికి పిలుస్తారా, ఎవరు ఉసిరి చెట్టు కింద భోజనాలు పెడతారా, ఎవరు బూరెలు పెడతారు, ఎవరు ఇది పెడతారు అని పిలవగానే సంతోషంగా వాళ్ళు ఎవరో తెలియకపోయినా ఒకసారి మేము ఊళ్ళో ఉన్నప్పుడు పలానా చోట తోటలో ఉసిరి చెట్టు భోజనాలు పెడుతున్నారంటే వెళ్ళిపోయేవాళ్ళం, సరదాగా వెళ్ళి తినేవాళ్ళం.
అవును.
అక్కడ ఆ రోజు అక్కడ కూర్చుని ఆ పూజారి గారు ఆ పూజ చేసిన తర్వాత దాని ప్రత్యేకత అవన్నీ చెప్తుంటే వినేవాళ్ళం. వాళ్ళు చేశారు కాబట్టి ఈరోజు మనకు తెలిసింది.
యెస్.
మనం చేయకపోతే మన పిల్లలకి ఎలా తెలుస్తుంది?
అవును.
ఖచ్చితంగా. అందుకే మనం కూడా చేయాలి, మనం పాటించాలి.
హ్మ్.
పిల్లలకి ఇది చేయండి అని చెప్పకూడదు, మనం చేయాలి.
హ్మ్.
మనం చేస్తే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే మన ముందు వాళ్ళు ఎవరు మీరు చేయండి అని చెప్పలేదు, వాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు కాబట్టి మాకు వచ్చింది, అంటే మనకు వచ్చింది, మనం ఇప్పుడు చెప్పగలుగుతున్నాం. మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వాళ్ళు చేశారు, మనం అది చూసి వీళ్ళ చేత చేయించాలని ట్రై చేస్తున్నాం, మనం చేయట్లేదు.
ఎస్ కరెక్ట్.
పిల్లల మీద ప్రెషర్ ఇస్తున్నామంట, నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అని చెప్పి. నేనేమంటానంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది మూర్ఖత్వం కాదు, మూఢనమ్మకం కాదు, ఏమీ కాదు. దానికి ఒక రెస్పెక్ట్ ఇస్తున్నాం మనం. నువ్వు ఉన్నావు కాబట్టే అమ్మ నేనున్నాను, నీ వల్లనే నేను ఇవాళ బతుకుతున్నాను, నాకు విటమిన్ సి లేకపోతే నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇంత మనం ఉసిరి చాలా దాంట్లో వాడతాం మనం, ఆయుర్వేదాలోనే కాదు, మన తెలుగులో ఇప్పుడు ఉసిరి జ్యూసెస్ వచ్చేసినాయి, ఉసిరి ఆమ్ల క్యాండీస్ పిల్లలకి, చిన్న పిల్లలకి చక్కగా షుగర్ క్యాండీస్ అని చెప్పి ఉసిరి ముక్కలు ఎండబెట్టేసి పాకం పట్టేసి దాంట్లో పెడతారు ఉసిరి క్యాండీస్.
అవును.
మురబ్బా అని చెప్పి ఆ జ్యూస్లో పెట్టి గులాబ్ జామ్ లాగా అమ్ముతూ ఉంటారు.
అవును.
ఇది ఎప్పుడుదో కాదు, చాలా కొన్ని పురాతనమైన టెక్నిక్ అన్నమాట. ఉసిరికాయ మనం ఆ జార్స్లో తేనెలో వేసుకుని అవి ఎండలో పెట్టేసి తేనెలో వేసేసి ఓ సంవత్సరాలు ఆ గాజు సీసాలో పెట్టేస్తారు. ఉసిరి పచ్చడి చేసుకుంటారు, ఉసిరి ఆవకాయ పెట్టుకుంటారు. ఉసిరిని మీరు ఎలాగైనా తినండి, దాంట్లో ఉన్న ఎంతో మీరు ఎంత వేయించేసి దానికి కారాలు వేసేసి ఉప్పులు వేసినా కూడా అన్నీ అన్నీ మంచిగా జరుగుతుంది. ఇంకొకటి అంటే ఉసిరిలో అన్ని గుణాలు ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, దాంట్లో అన్నీ ఉన్నాయి. లేనిది ఏంటో తెలుసా అండి, ఒక్క ఉప్పు లేదు, అంటే సోడియం ఒక్కటే లేదు ఉసిరిలో. ఆ సోడియం ఒక్కటి వేసామనుకోండి ఇంకా అన్ని సంపూర్ణమైన ఆహారం కింద వచ్చేస్తుంది.
ఎస్.
అందుకే దీనికి ఉసిరికాయకి ఉప్పు ఒకటి వేస్తారు అన్నమాట. ఉప్పు వేసేసి తొక్కు పెట్టేసి ఎప్పుడే కావాలంటే అప్పుడు చేసుకుంటూ ఉంటారు అనమాట. అంత మంచి ఉసిరిలో.
ఎస్.
అందుకే కార్తీక మాసంలో అందరూ కూడా ఉసిరి దీపాలు కూడా పెడతారు. ఆ ఉసిరి దీపాలు పెడతారు.
ఉసిరి దీపాలు.
ఆ ఉసిరి దీపాలు ఖచ్చితంగా ప్రతి రోజు పెడతారు, తులసి కోట కింద, గుళ్ళో అంతా పెడతారు. ఎందుకు అంటే ఆ దేవుడికి ఇష్టము అది వేరే విషయం, దేవుడికి అని కాదు, దానిలో ఉన్న అంత మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి అంత మనకి పవిత్రమైంది ఈ మాసం అంతా కూడా. శివుడికి ఇష్టమైనది, శివుడికి ఇష్టమైంది అని ఎందుకు చెప్తాము అంటే అన్ని గుణాలు, అన్ని మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసం అంతా కూడా ఉసిరి చెట్టు కింద భోజనాలు, ఉసిరికాయ తినడం, ఉసిరి పచ్చడి తినడం, ఉసిరి దీపాలు పెట్టడం, ఉసిరిరే మనకి చాలా పవిత్రంగా ఉంటుంది. అందరూ కూడా, మీరందరూ కూడా తప్పనిసరిగా రోజు ఈ చలికాలం, ఈ కార్తీక మాసం అంతా కూడా రోజు పెద్ద ఉసిరికాయ అయితే ఒక్క ఉసిరికాయ ఒక్కరికి చాలు. మీరు ఉసిరికాయ పచ్చడిలాగా తిన్నా పర్వాలేదు, ఉసిరి పొడిలాగా తీసుకున్నా పర్వాలేదు, ఆ మురబ్బాలాగా తీసుకున్నా పర్వాలేదు, ఎలా తీసుకున్నా పర్వాలేదు, రోజు ఒక ఉసిరికాయ. ముఖ్యంగా పిల్లలకి, పిల్లలకి రేచీకటి రాకుండా, పిల్లలకి I issues రాకుండా, పిల్లలకి ఖచ్చితంగా ఒక ఉసిరికాయ వాళ్ళకి తినిపిస్తే చాలా మంచిది. దేవుడి ప్రసాదంగా కూడా మనం దేవుడి దగ్గర పెట్టి అది ప్రసాదంగా కూడా పిల్లలకి ఇచ్చి తినిపించి దాని గురించి ఉన్న ప్రత్యేకత వాళ్ళకి చెప్పాలి.
చెప్తే వాళ్ళకి తప్పకుండా అర్థమవుతుంది. అందుకే ఉసిరి చెట్టు మనకు చాలా చాలా పవిత్రమైంది. అంటే ఇప్పుడు వేరే వేరే హైబ్రిడ్ అవన్నీ వచ్చేసినాయి, కానీ నాటు ఉసిరి, మామూలు ఉసిరి అనేది, చిన్న ఉసిరికాయలు అనేది చాలా మంచిది.
చిన్న ఉసిరికాయలు.
మేము ఇప్పుడు ఉసిరికాయ ఒక్కసారి మాకు ఆ నాటు ఉసిరి దొరికినప్పుడు చేయించిస్తే ఇప్పుడు నా దగ్గర ఉన్న స్టాక్ ఇంకా టూ బ్యాగ్స్ ఫుల్ ఉంది. అంటే మేము ట్రీట్మెంట్స్లో, కషాయాల్లో, ఆయిల్స్లో, ట్రీట్మెంట్స్లో వాడతాం మేము. అది ఎప్పుడూ మనకి ఫ్రెష్ దొరకదు కదా, అందుకని అవి డ్రై చేసేస్తాం అన్నమాట. డ్రై చేసేసిన తర్వాత ఉసిరికాయ పది సంవత్సరాలైనా ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు నా దగ్గర ఫైవ్ ఇయర్స్ అయింది, మీకు చూపిస్తా, పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి నా దగ్గర, ఏమవ్వదు అది. మళ్ళీ మేము దాన్ని కషాయాల్లో మరగబెట్టేసి ట్రీట్మెంట్స్లో, కిడీస్లో అన్నిటిలో ఇస్తామన్నమాట దానికి. అంటే ఉసిరికాయ అంత పురాతనమైంది, అంత బాగా పనిచేస్తుంది, నిలవ ఉంటుంది, మనకి ఎన్నో ఎన్నో ఉపయోగాలు. నేను చెప్తున్నాను కదండి, ఉప్పు తప్ప అన్నీ ఉన్నాయి అందులో. ఉసిరికాయలు ఉప్పు ఒకటే, సోడియం ఒకటే లేదు అందులో.
ఎస్
కాబట్టి ఉసిరికాయని ఆహారంగా కనుక చేసుకుంటే ఈ చలికాలంలో వచ్చే ఇబ్బందులు, సమస్యలు అవన్నీ లేకుండా హాయిగా ఉంటారు.
ఎస్ ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఏదైనా ఇది పవిత్రమైంది, మీరు ఖచ్చితంగా దాన్ని ప్రార్థించాలి, పూజించాలి అని అంటే దీపాలు పెట్టాలని ఏది చెప్పినా కానీ దాని వెనక ఖచ్చితంగా సైన్స్ ఉంటుంది, హెల్త్ ఉంటుంది. చెట్లు మనల్ని కాపాడతాయి, మనం వాటిని కాపాడుకోవాలి. అవి మెడిసినల్ ప్లాంట్సా నార్మల్ ప్లాంట్సా అలా అని కాదు, ఏదైనా మనం వాటిని కాపాడుకొని నెక్స్ట్ జనరేషన్కి మంచి హెల్దీ వాతావరణాన్ని అందించాలి. చాలా చక్కటి విశ్లేషణ మ్యామ్ ఉసిరి గురించి, అందరూ తీసుకునే ప్రయత్నం చేయాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.